కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. మరి గ్రేటర్ హైదరాబాద్లో ఇది ఒక న్యూ కాన్సెప్ట్. సాయి సాయికేష్ గారు, అదేవిధంగా సమి గారు, వారిని జయచందర్ గారు వారిని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. సెవెన్ బ్రాంచెస్ గ్రేటర్ హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ కాబట్టి definitely it's going to be successful. I wish them good luck and wishing you all success. ఇదే కాకుండా టోటల్ తెలంగాణ స్టేట్లో కూడా మీ బ్రాంచెస్ ఫ్యూచర్లో ఉండబోతాయని చెప్పి కూడా మరి నేను జోష్యం చెప్తా ఉన్నాను. Thank you very much. All the best.
నేను సాకేష్ గౌడ్ అండ్ సమీ కలిసి ఈ కంపెనీ కంట్రీ చికెన్ కోని ప్రారంభించాము. Almost two and half years అయింది. మా ఎంటైర్ కాన్సెప్ట్ న్యాచురల్గా పెరిగే హెల్దీ చికెన్ అండ్ ఎగ్స్. ఈ కాన్సెప్ట్తో ఎంటైర్ చికెన్ ఇండస్ట్రీలో ఒక రెవల్యూషన్ స్టార్ట్ చేసామండి మేము. ఇప్పుడు ఒక సేయింగ్ ఉంది, "You are what you eat" అని. అంటే మనం ఏది తింటున్నామో మనం అలానే అవుతామని. అండ్ మనం ఇప్పుడు తినే రెగ్యులర్ చికెన్ చూస్తే ఆ చికెన్ తింటూ జనాలు ఆ చికెన్ లానే అవుతున్నారు. ఫ్యాట్గా, ఒబేస్గా, లో ఇమ్యూనిటీతోని, హార్మోనల్ ఇంబ్యాలెన్స్తోని ఎన్నో రకాలుగా సఫర్ అవుతున్నారు. ఇప్పుడు మనం చూస్తే almost one out of three females hormonal imbalance suffer అవుతుంది. పీసీఓడి అని, పీసీఓఎస్ అని ఎన్నో రకాల ఇష్యూస్ బాధపడుతుంది. ఇవన్నిటికీ సొల్యూషన్ ఏందిరా అని చూస్తే నీకు సొల్యూషన్ మనకు తెలిసింది ఆల్రెడీ, కొత్తగా కనుక్కోవాల్సిన అవసరం లేదు. నాటుకోడి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా పెరుగుతుంది, ప్రకృతిలో పెరుగుతుంది, natural and healthy and taste ఆహా అద్భుతం. ఇప్పుడు కానీ చూస్తే ఫార్మింగ్ సైడ్ నాటుకోడి పెంచే వాళ్ళు తక్కువైపోయారు. అందుకే మేము ముందరికి వచ్చి ఆల్మోస్ట్ బ్యాక్ సైడ్లో ఫిఫ్టీన్ థౌసండ్ ఫార్మర్స్తోని, ఎవరైతే ఇంటి వెనకాల ఒక ఇరవై ముప్పై కోళ్ళు పెంచుకుంటారో అలాంటి ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్తోని టై పెట్టుకున్నాము. వాళ్ళకి చిక్స్ సప్లై చేస్తాము, ఫీడ్ కావాలంటే ఫీడ్ ఇస్తాము, అండ్ కంప్లీట్గా న్యాచురల్గా ఎలా పెంచాలో దానికి ట్రైన్ చేస్తాము. అండ్ వాళ్ళకి బైబ్యాక్ గ్యారంటీ ఇచ్చి తిరిగి పర్చేస్ చేస్తున్నాము. అలా కొని ఇవాళ హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ లోకల్ చికెన్ షాప్స్కి నాటుకోడి సప్లై చేస్తున్నాం మా డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా. అండ్ ఇప్పుడు చికెన్ షాప్ అంటే మన బ్రెయిన్లోకి ఏమొస్తుంది? ఆ కంపు స్మెల్, అన్హైజీనిక్నెస్, ఆ బ్లడ్ ఇవే గుర్తొస్తాయి. దాన్ని చేంజ్ చేద్దామని డిసైడ్ అయ్యాము. అందుకు వరల్డ్లో ఫస్ట్ టైం ఒక మీట్ స్టోర్లో జీరో స్మెల్ కాన్సెప్ట్తోని ఈ స్టోర్ని లాంచ్ చేసామండి. ఇప్పుడు ఈ స్టోర్లో మేము మూడు రకాల నాటుకోడి, ఏదైతే ఫ్రీ రేంజ్ ఫామ్లో పెరిగిన నాటుకోడి, లేదా ప్రాపర్ ఊర్లో పెరిగిన నాటుకోడి అది, అండ్ న్యూట్రిస్ ఆఫ్ చికెన్. ఇది కాకుండా బ్రౌన్ ఎగ్స్, నాటుకోడి ఎగ్స్, పికిల్స్ సప్లై చేస్తున్నామండి. అండ్ ఇక్కడ స్టోర్లో స్పెషాలిటీ ఏంటంటే కస్టమర్ స్టోర్ లోపలికి వచ్చినాక ఆయనకు కావాల్సిన బర్డ్ని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసి దాన్ని స్లాటర్ చేయించుకొని పసుపు అంటించి కాల్చి కట్ చేయించుకొని ఒక నీట్గా బాక్స్లో ప్యాక్ చేయించి ఇవ్వడానికి చూస్తున్నాము. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే ఆ, హైదరాబాద్లో ఆల్రెడీ మేము సెవెన్ స్టోర్స్ లాంచ్ చేసాము. అండ్ వచ్చే నెక్స్ట్ టూ ఇయర్స్లో ఎంటైర్ తెలంగాణలో థర్టీ స్టోర్స్, అంటే ప్రతి జిల్లాకు ఒక స్టోర్ లాంచ్ చేసే ప్రాసెస్లో ఉన్నాము. ఆ, ఇది నా ఒక్కడి వల్ల చేసింది కాదండి. నేను, సమీ, సూరిబాబు గారు మా ఎంటైర్ ఫార్మింగ్ మొత్తం మా మేనేజ్ చేసేది ఆయననే, ఆ, హైదర్ మార్కెటింగ్ మొత్తం మేనేజ్ చేసేది ఆయననే, ఇంకా టీంలో ముస్తఫా, రమేష్ అండ్ ఎంతో మంది కలిసి ఇది సాధించామండి. ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ టీం ఉంది మాకు. అండ్ కంప్లీట్గా ఈ నాటుకోడి ఇండస్ట్రీలో దూసుకెళ్తున్నాము. అండ్ ఇంకొక ఆ, ఇంకొక మేజర్ న్యూ ప్రోడక్ట్ లాంచ్ చేసామండి, న్యూట్రిసాఫ్ట్ చికెన్ అని. ఇప్పుడు కొందరికి చిన్నపిల్లలకి నాటుకోడి అంటే కాస్ట్లీ కోడి అని, లేదా నాటుకోళ్ళు బొక్కలు ఎక్కువ ఉంటాయి నచ్చదని ఉంటుంది. దానికోసమే న్యూట్రిసాఫ్ట్ చికెన్ లాంచ్ చేస్తాం. ఇది మనం తినే రెగ్యులర్ చికెన్ లాగా సాఫ్ట్గా, టెండర్గా, టేస్టీగా ఉంటుంది. అన్ని స్టార్ట్ చికెన్ సిక్స్టీ ఫైవ్ నుంచి బోన్లెస్ ఐటమ్స్ అన్నీ చేసుకోవచ్చు దీంతో మీరు. అండ్ దీని బెనిఫిట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా హెల్తీగా పెరిగింది, ఎలాంటి యాంటీబయాటిక్స్ స్టెరాయిడ్స్ ఇవ్వకుండా పెరిగింది. అండ్ న్యూట్రిసాఫ్ట్ చికెన్ అంటే మీకు టేస్ట్తో పాటు హెల్త్ కూడా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మేము స్పెషల్గా మా స్టోర్ లాంచ్ ఆఫర్ లాగా buy one K G get one K G free offer run చేస్తున్నాం మరి నాటుకోడి మీద. ఇప్పటివరకు హిస్టరీలో ఎప్పుడు జరగలేదు చికెన్ ఇండస్ట్రీలో ఒక కేజీ కొంటే కేజీ ఫ్రీ ఇచ్చే ఆఫర్ రన్ చేస్తున్నాము. Thank you.